సరైన సమయాన్ని ఎంచుకోవడం. గిరి ప్రదక్షిణను ఎండ ఎక్కువగా లేని సమయంలో చేయాలి. భక్తులు చేయాలనుకుంటే ఉదయం 9 లోపు లేదా సాయంత్రం 4 తర్వాత మొదలు పెట్టడం మంచిది. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్నవారికి ఉదయం పూట నడక చాలా మంచిది. ఆహారము మరియు మందులు. ఖాళీ కడుపుతో నడక అస్సలు వద్దు. బయలుదేరడానికి గంట ముందు ఓట్సు, రాగి జావా, పండ్లు లేదా పెరుగు వంటి తేలికపాటి ఫైబర్ ఉన్న టిఫిన్ చేయండి. మీ డయాబెటీస్ మందులు లేదా ఇన్సులిన్ సరైన టైంకి వేసుకున్నారో లేదో చెక్ చేసుకోండి. ఇక మీతో పాటు తీసుకెళ్లాల్సినవి: ఒక చిన్న బ్యాగులో అత్యవసర వస్తువులు పెట్టుకోండి. గ్లూకోమీటర్, షుగర్ లెవెల్స్ ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవడానికి, గ్లూకోజ్ ట్యాబ్లెట్స్, చాక్లెట్లు లేదా ఫ్రూట్ జ్యూస్ ఒక్కసారిగా షుగర్ పడిపోతే అవసరం అవుతుంది. బాదము, వాల్నట్స్ లేదా ఖర్జూరాలు. డీహైడ్రేషన్ డయాబెటీస్ ఉన్న వారికి చాలా ప్రమాదకరం కనుక మంచినీళ్ళ బాటిల్ను తప్పకుండా పెట్టుకోండి. మీరు రోజు వాడే మందులు, చిన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ బ్యాగు బరువుగా లేకుండా చూసుకోండి.